శంషాబాద్ ఆర్జీఐఏ పోలీస్ స్టేషన్ పరిధిలో యువకుడు దారుణ హత్యకు గురయ్యాడు. యువకుని మెడపై బలమైన గాయంతో పడి మృతి చెంది ఉండడంతో స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు క్లూస్ టీమ్స్ ను రప్పించి ఆధారాలను సేకరించారు. కేసు వివరాలను ఆర్జీఐఏ క్రైమ్ ఇన్స్పెక్టర్ పవన్ కుమార్ వెల్లడించారు. తమిళనాడు పుడుకొట్టాయి ప్రాంతానికి చెందిన చిన్నరాసు నారాయణ స్వామి అనే యువకుడు మధురానగర్ స్ట్రీట్ నెంబర్ 3లో అర్ధరాత్రి పడిపోయి ఉన్నాడని స్థానికులు చెప్పారన్నారు. ఇక తెల్లవారేసరికి మెడపై బలమైన గాయంతో మృతి చెందాడని తెలిపారు.
పోలీస్ స్టేషన్కి ఒక వ్యక్తి మధురా నగర్లో చనిపోయిందని ఇన్ఫర్మేషన్ వచ్చింది. మేము ఇక్కడ వచ్చి వెరిఫై చేయాలి. అతని గొంతు దగ్గర గాయమైంది. ఇది కొంచెం అనుమానాస్పదంగా ఉంది. ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళని అడిగితే అతను నైట్ తాగి పడిపోయిండు అని చెప్తున్నారు. దీని ప్రకారం ఈయన గొంతు మీద ఇంజరీ ప్రకారము ఈ చుట్టుపక్కల ఏదో పందులు బాగా తిరుగుతాయని చెప్తున్నారు. ఆ పందుల వల్ల అయిందా గాయము, లేదంటే వేరే విధంగా అయిందా, పోస్ట్ మార్టం తర్వాత ఇన్వెస్టిగేషన్లో పూర్తి వివరాలు తెలుస్తాయి. ఆ తర్వాత మీకు అప్డేట్ చేస్తాం. Thank you.